పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. మూడు రోజులు గడ్డకట్టే చలి, ఇక అత్యంత తక్కువ ఉష్ణోగ్రతలు, మరోవైపు దట్టమైన పొగమంచు. వచ్చే మూడు రోజులు జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. వచ్చే మూడు రోజులు ఆంధ్రప్రదేశ్ యానంలో భారీగా ఉష్ణోగ్రతలు పడిపోతాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అమరావతి వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఆంధ్రప్రదేశ్ యానంలో దిగువ ట్రోపో ఆవరణలో ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని తెలిపింది. ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు రోజులు తీవ్రమైన చలిగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. తెలంగాణలో పాఠశాలల వేళల్లో మార్పులు చేసిందంటే చలి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. రాయలసీమ, ఉత్తర, దక్షిణ కోస్తా యానంలో గురువారం, శుక్రవారం, శనివారం పొడి వాతావరణం ఉంటుందని తెలిపింది. రాగల ఐదు రోజుల్లో రాయలసీమలో కనిష్ట ఉష్ణోగ్రతలు ఒకటి లేదా రెండు చోట్ల సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. ఇక రాబోయే రెండు రోజుల్లో రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే మూడు డిగ్రీల నుంచి నాలుగు డిగ్రీలు తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వెల్లడించింది. ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో ఈ రోజు, రేపు చలిగాలులు వీచే అవకాశం ఉందని పేర్కొంది. తెలంగాణలోని చలి తీవ్రత ఏమాత్రం తగ్గడం లేదు. ప్రజలు ఫ్యాన్లు వేసుకోవడం కూడా మర్చిపోయారు. గత నెల రోజుల నుంచి ఇదే పరిస్థితి నెలకొంది. నవంబర్ నెల రెండో వారం నుంచి ఇప్పటి వరకు విద్యుత్ వినియోగం కూడా గణనీయంగా తగ్గింది. వచ్చే వారం చలి తీవ్రత మరింత పెరుగుతుందని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. సింగిల్ డిగ్రీస్ ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, దాదాపు పదిహేను జిల్లాల్లో పది డిగ్రీల లోపు ఉష్ణోగ్రతలు నమోదవుతాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ప్రధానంగా హైదరాబాద్, హన్మకొండ, ఆదిలాబాద్, మెదక్, సంగారెడ్డి జిల్లాలో అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. మరొకవైపు దట్టమైన పొగమంచు ఇబ్బందులు పెడుతుంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.